అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. గుడ్ ఈవినింగ్, నమస్కార్ మిత్రులారా. రేపు మే 2వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని ప్రాంతంలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు రెండవసారి పర్యటిస్తున్నారు. మొదటిసారి వచ్చినప్పుడు ఆయన గుప్పెడు మట్టి చెంబుడు నీళ్లు తీసుకొచ్చి ఈ రాజధాని నిర్మాణానికి ఇచ్చారు. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకుండా, విభజన హామీని అమలు చేయకుండా తీవ్రమైనటువంటి ద్రోహం చేసినటువంటి మోదీ గారు రెండవసారి మళ్ళీ పర్యటన చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో అదే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇప్పుడు ఉన్నారు. ఆయన గతంలో ఈ రాష్ట్రానికి మీరేం చేయలేదని చెప్పి ఢిల్లీ సాక్షిగా అనేక రకాల ధర్మ పోరాట దీక్షలు చేశారు. ఇప్పుడు నరేంద్ర మోదీ గారు దేశానికి ఒక విజనరీ నాయకుడు అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ ఈ రాష్ట్రానికి ఇప్పటికైనా విభజన హామీలు అమలు చేయాలి, రాజధాని కోసం కేంద్రమే నిధులు కేటాయించాలి, అప్పులు ఇవ్వకుండా గ్రాంట్ల రూపంలో కాకుండా ఈ రాష్ట్ర రాజధాని గతంలో ఏదైతే మీరు చెప్పారో ఢిల్లీకి తలదన్నేటటువంటి అంతర్జాతీయ రాజధానిని నిర్మిస్తామని చెప్పి మాట్లాడారో ఆ మాటని ఈసారైనా నిలబెట్టుకోవాలని చెప్పి ఆశిస్తూ, నేను గతంలో ఆయన వచ్చి వెళ్ళినప్పుడు ఆ సందర్భంలో ఒక పాట రాశాను. దాన్ని ఇంకొకసారి గుర్తు చేసుకుంటూ ఇంకొకసారి నెమరు వేసుకునేటటువంటి సమయం వచ్చిందని చెప్పి తెలియజేస్తూ, మోదీ మోదీ అన్నారమ్మా ఎన్నాళ్ళమ్మా, మోదీ మోదీ అన్నారమ్మా ఎన్నాళ్ళమ్మా, గుప్పెడు మట్టి చెంబుడు నీళ్లు ఇచ్చాడమ్మా. మోదీ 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 అన్నారమ్మా ఎన్నాళ్ళమ్మా, ప్రత్యేక హోదా ఇస్తాడని మోదీ గారిని నమ్ముకుంటే, ప్రత్యేక హోదా ఇస్తాడని మోదీ గారిని నమ్ముకుంటే, మనసే లేని మనిషల్లే, మనసే లేని మనిషల్లే నిన్ను మన్ కీ బాత్గా చెప్పేస్తాడా? ఢిల్లీ గల్లీ తిప్పి ఈసీ యూసీ అడిగిన నీవు స్టేటస్ లేదమ్మా ఏనాడు, ఫిట్నెస్ మిగిలింది ఈనాడు. మోదీ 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 అన్నారమ్మా ఎన్నాళ్ళమ్మా. కడపలో ఫ్యాక్టరీ కడతాడని కడసార కనులతో చూస్తుంటే, కడపలో ఫ్యాక్టరీ కడతాడని కడసార కనులతో చూస్తుంటే, ఉన్న విశాఖ ఫ్యాక్టరీని, ఉన్న విశాఖ ఫ్యాక్టరీని కార్పొరేట్ కంపెనీలకు అమ్మేస్తాడా? వయబిలిటీ, ఫిజిబిలిటీ అంటూ కళ్ళారా కడుపున కొట్టిన నీవు ఉక్కే లేదమ్మా ఏనాడు, బొక్కే మిగిలింది ఈనాడు. మోదీ, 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 మోదీ అన్నారమ్మా ఎన్నాళ్ళమ్మా. మాటల గారడి ఓ మోదీ, నీ ఆటలు ఇంకా సాగవమ్మా. మాటల గారడి ఓ మోదీ, నీ ఆటలు ఇంకా సాగవమ్మా. గట్టిగా పంతం పట్టి నిన్నొట్టిగా వదిలి పెట్టమమ్మా. వస్తుందమ్మా ఒకనాడు, అంతు చూస్తారమ్మా దేశ ప్రజలు. జై హింద్.